అక్క, వైఫై రావట్లేదు, పాస్వర్డ్ ఏమైనా చేంజ్ చేసావా?
అవునరా, పక్కింటి ఆంటీ మన వైఫై పాస్వర్డ్ తెలుసుకొని తెగ వాడేస్తుంది, అందుకే మార్చేశా.
సర్లే కానీ పాస్వర్డ్ చెప్పు.
ముందు ఇంట్లో పని చేయి.
ఛీ, ఇది టైం దొరికితే చాలు వాడుకుందామని చూస్తుంది. మ్మ్, పాస్వర్డ్ చెప్పు.
ముందు ఇంట్లో పని చేయి.
ఇప్పుడైనా పాస్వర్డ్ చెప్పు.
ముందు ఇంట్లో పని చేయి.
నీ అమ్మ, ఇంకెంత పని చేయాలి? ఏ, ఇంక పాస్వర్డ్ చెప్పు.
ముందు ఇంట్లో పని చేయరా.
ఏ, ఎంత పని చేయాలి? ఇంట్లో ఉన్న పనులన్నీ వేసా. పని చేయి, పని చేయి, పని చేయి. ముందు పాస్వర్డ్ చెప్పు.
ఒరేయ్, పాస్వర్డే ముందు ఇంట్లో పని చేయి, పని చేయి.
ఇది అర్థం కాక ఇంట్లో పని అంతా చేసేసానా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.